నమస్తే అండి అందరూ ఎలాగున్నారు? అందరికైతే శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే స్కూల్ నుంచి వచ్చేసాను. కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం టీ తాగేసేసి అయితే ఈరోజు ఈ మొక్కలన్నీ నేను రీపాట్ చేసేస్తున్నాను. ఏ విధంగా రీపాట్ చేస్తాను, మట్టి మిశ్రమం ఏ విధంగా కలుపుకున్నాను, ఇంత హెల్తీగా సీడ్స్ వేసిన తర్వాత ఇంత హెల్తీగా 8 రకాల 9 రకాల జీనియాలండి విడివిడిగా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ నేను ఏ విధంగా నాటుకున్నాను అని చూపిస్తానండి. చూస్తున్నారు కదా, గార్డెన్ ఊడవగా వచ్చిన ఎండాకులు కానీ, సాయిల్ కానీ, లేదా వేపాకులు కానీ ఇలాగ నేను ఎప్పటికప్పుడు డ్రమ్ము నింపేసి ఇలాగ డ్రమ్ములో కొంచెం కవ్ యూరిన్ కానీ లేదంటే పుల్లటి మజ్జిగ ఓడో ఇలాగ జల్లుతో ఎప్పటికప్పుడు ఈ కంపోస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనమైతే రిపోర్ట్ చేసేసుకుందామండి. ఇంత వర్షంలో కూడా ఈ మొక్కలన్నీ ఇంత హెల్తీగా వచ్చినాయండి. మట్టి మిశ్రమం అండి, చాలా సింపుల్, ఏ విధమైన కష్టం లేదండి. నేనైతే ఆ హోలు జాగ్రత్తగా పెట్టుకుని వాటి మీద 2 రాళ్ళు పెట్టేసుకొని అయితే గార్డెన్లో ఓడగా ఆకులు పై పై తుక్కంతా ఇలాగా వేసేస్తాం. ఎందుకంటే అంటారా, మనకి సాయిల్ కూడా తక్కువ పడిద్దండి, అవంతా కంపోస్ట్ అయిపోద్ది. ఈ లోపల శేఖర్ గారు అయితే గార్డెన్లోని డ్రాగన్స్ అయితే కోసి హార్వెస్ట్ చేసుకుంటున్నారు. తినడానికేనండి, ఎందుకంటే మనం అంత కష్టపడి పనిచేస్తున్నాము అని అంటే ఒక ఫ్రూట్ తిన్నా చాలండి, ఆ కష్టం అంతా మనమైతే మర్చిపోతాము. ఈ విధంగా ఆయన పని ఆయనది, నా పని నాదండి. నేనైతే కలుపుకునే మట్టి మిశ్రమాన్ని అంతటిని ఇట్లాగా నింపేసుకొని కొంచెం మళ్ళీ ఊడ్చిన ఎండాకులండి, ఈ విధంగా మట్టి కొంచెం ఎండాకులు ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మొక్క ఎదిగే లోపల ఇది కూడా ఇంకా కంపోస్ట్ అయిపోద్దండి. కంపోస్ట్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి మొక్కలకి కావాల్సిన బలం అండి. అలాగే నేను అన్ని మొక్కలకి అండి, డ్రాగన్లకు కానీ లేకపోతే ఈ మొక్కలకు కానీ అన్నిటికీ ఇవే ఇలాగే ఈ మెథడేనండి. అయితే నేను సాయిల్ ఎలా కలుపుకున్నాను అనేది కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, హాలీహాక్ అయితే నాటేసుకున్నానండి. ఈ విధంగా నా పని అయితే ప్రారంభించాను. కానీ చాలా కష్టం అండి, మీకైతే అలా చూపిస్తున్నాను కానీ చాలా కష్టమైపోయిందండి ఆ కొంచెం ప్లేస్లోనే. ఎందుకంటే అన్ని చోట్ల మొక్కలు ఉండిపోయినాయి, కలపడానికి ప్లేస్ లేదు, మట్టి ఆరేయడానికి ప్లేస్ అయినా సరే ఎంత కష్టమైనా సరే ఇష్టం కాబట్టి మనం చేసుకుంటూనే వచ్చేస్తామండి. చూస్తున్నారు కదా, ఇవి వీటి మీద చిన్ని కుక్క పిల్లలండి, భలేగుంటాయి. ఈ విధంగా చూస్తున్నారు కదా ఎంత డ్రమ్ము ఖాళీ అయిపోయిందో. ఈ విధంగా మొక్కలన్నీ అయితేనండి నేనైతే రీపాట్ చేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి కలుపుకున్న సాయిల్ ఏం లేదు, కొంచెం ఎప్సమ్ సాల్ట్, కోకోపీట్, వేపపిండి, వర్మీ కంపోస్ట్ అండి. పశువుల ఎరువు ఉంటే అది, లేదంటే వర్మీ కంపోస్ట్. ఇలాగా కలుపుకున్న మిశ్రమం కొంచెం ఇసుక వేసండి. సాయిల్ అనేది ఎప్పుడు గుల్లగుల్లగా లూజుగా ఉన్నప్పుడే మనము వేసిన సీడ్స్ కానీ లేకపోతే పెట్టుకున్న మొక్కలు కానీ చక్కగా ఆ వేరు అనేది వెళ్ళిపోయి బాగా వస్తాయండి. ఇదే సీక్రెట్ అనమాట. మనకి వేసుకున్న విత్తనాలు బాగా రావాలి అని అంటే ఇలాగ కలుపుకుంటే చాలండి. చూస్తున్నారు కదా అన్ని రకాల విత్తనాలు అయితే వచ్చేసినాయి అంటే కలుపుకున్న సాయిలేనండి. ఈ విధంగా రాత్రి చేస్తానే ఉన్నానండి. 5 నుంచి అప్పుడు 10:30, 10:30కి కూడా ఇంకా అవ్వలేదనమాట. ఈ విధంగా అన్నీ దేనికి దానికి అన్నీ సపరేట్ చేసేసానండి. ఇంకా పొద్దున్నైతే మీకు చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ 7:30 అండి. ఇప్పటికైతే అన్నీ 8 రకాల జినియాలు కానీ, హాలీహాక్ కానీ, మాల్వా కానీ, ఇంకా ఇంకా వేరే రకరకాల ప్లాంట్స్ కూడా అవన్నీ అయితే విడివిడిగా అన్నీ పెట్టేసేసుకున్నాను. అయితే మనం ఎప్పుడైనా సరేనండి మొక్కలు అలా రీపాట్ చేసుకున్న తర్వాత ఫంగిసైడ్ వాటర్ అనేది సాఫ్ ఇస్తాను నేను. ఎందుకు ఇవ్వడం వల్ల ఆ మొక్కల్లో వేరు కానీ లేకపోతే ఏదైనా కొంచెం మనం తీసి నాటుతున్నప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే కనుక ఈ మొక్కకి ఇది అవ్వకోకుండా చక్కగా ఎదగడానికి సాఫ్ట్ వాటర్ అయితే నేను ఇస్తానండి. ఈ విధంగా ప్రతి మొక్కకి నేనైతే సాఫ్ట్ వాటర్ అయితే పోసానండి. మొక్క మీద పడుకోకుండా అలాగ పక్కకి ఊరగా ఈ విధంగా మొక్కలన్నిటిని మార్చేసుకున్నాను. మొక్కలకు కావాల్సిన సాఫ్ట్ వాటర్ ఇచ్చేసాను. ఇంకా రాబోయే రోజుల్లో మన గార్డెన్ నిండా ఫ్లవర్సే ఫ్లవర్స్ అండి, రకరకాల ఫ్లవర్స్. ఈ విధంగా అయితే అన్నీ ఒక పక్కకి కొంచెం షేడ్ నెట్లు అయితే పెట్టేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా వెళ్తా చూస్తున్నారు కదా, పొద్దున్నే ఎర్ర మందారం అసలు ఎంత బాగుందో కదా. ఎర్ర మందారం కూడా కాదండి ఇది, కాషాయం కలర్ ముద్ద మందారం అనమాట. ఇట్లాంటి కలర్స్ ఎక్కడో చాలా రేర్గా కనబడుతున్నాయండి. ఇంకా పూలు అయితే మా గార్డెన్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాయండి. ఇది అండి ఈ రోజు వీడియో అయితే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య.